Nineteen fifty one మనకి మొట్టమొదటి సార్వత్రిక ఎన్నికలు జరిగినటువంటి సంవత్సరం. ఆ ఏడాది నుంచి, అంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎక్కువగా పాలించే అవకాశం కాంగ్రెస్ పార్టీకి వచ్చింది. More than fifty fifty five years nearly. అంత అవకాశం ఉన్నప్పటికీ కూడా సద్వినియోగం కంటే దుర్వినియోగం చేసుకున్నది అనేది ఒక ప్రధాన విమర్శ. ఎక్కువగా నెహ్రూని వీళ్ళు కీర్తిస్తూ ఉంటారు, చాలా గొప్ప గొప్ప సంస్కరణలు తీసుకొచ్చాడు, లేకపోతే దేశాన్ని ముందు అంటే ఎంతో కష్టమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి దేశాన్ని అభివృద్ధి స్థితిలోకి తీసుకొచ్చాడని. కానీ నెహ్రూ నిజంగానే ఈ దేశానికి మేలు చేసినటువంటి వ్యక్తి. ఆయన ఈ దేశానికి చేసినదేంటి, చేయనిదేంటి అనే విషయం గురించి మనం ఈ సందర్భంగా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉన్నది.
నా ముంగట ఒక చాలా క్రిటికల్ ప్రశ్న పెట్టిండు అన్న, అభివృద్ధి చేసిండా మళ్ళా ఏం చేసిండు అని అన్నాడు. అంటే నాకు మళ్ళా ఆ పేరు అర్థం కాలే, ఏమో పేరు అన్నారన్న మీరు, ఎవరు ప్రధానమంత్రి పేరు అని అన్నారు.
అదే మొదటి ప్రధానమంత్రి,
ఆ మొదటి ప్రధానమంత్రి అయితే నాకు ఆయన పేరు నెహ్రూ అని తెలియదు. నేను ఆయన ముద్దుగా పూల్వాలా చాచా అని పిలుచుకుంటా. నాకు ఎందుకు తెలియదు అని అంటే వచ్చుడొచ్చుడే ఇప్పుడు మొఘల్ సల్తనత్ ఎంత పాకిందో ఓడికి తెలియదు. ఈ బ్రిటిష్ వాళ్ళు భారతదేశాన్ని ఎట్లేలినరు, ఎంత పాకినరు వాళ్ళ రాజ్యాంగం అనేది తెలియదు. కాకపోతే గులాబ్ పువ్వు పెట్టుకొని భారతీయులందరినీ గులాంలు చేసింది ఎవరు అని అంటే పూల్వాలా చాచా. ఈయన ఏం చేసిండు అని అంటే మీ అందరు పరేషాన్ దూరం చేస్తానన్నాడు, షేర్వాణి వేసుకున్నాడు, అందులో గులాబ్ పువ్వు పెట్టుకున్నాడు. ఆ గులాబ్ పువ్వు పెట్టుకున్నాడు, ఆ వేడికి గులాబ్ పువ్వు
ప్రేమకు ప్రేమకు చిహ్నం కదన్నా.
మీరు ప్రేమ అంటారు, నేను అది గులాంగిరి ప్రేరణ అంట. అది పెట్టుకున్నాడు. అది వాడిపోయినప్పుడల్లా కనాట్ ప్లేస్ పోతుండే, ఇరవై వేల రూపాయలు ఆ రోజుల ఖర్చు చేస్తుండే. ఆ గులాబ్ పువ్వు చరిత్రనే చెప్తున్నా నేను. నేను ఇంకా రాజ్యాంగంలోకి దిగలే, వాళ్ళు తీసుకొచ్చిన సంక్షేమాలకు దిగలే, ఏం చేయలే, ఓన్లీ గులాబ్ పువ్వు గురించే మాట్లాడుతున్నా. ఈ గులాబ్ పువ్వు కోసం కనాట్ ప్లేస్కి పోయి ఒకడు why doctor లెక్క తెల్ల కోటేసుకుంటుండే, ఆడు నిలబడుతుండే. ఏమైందంటే చాచా పువ్వు ఎండిపోయింది అనగానే ఒకడు మళ్ళీ గుంపు గంపలకైనా పువ్వులు ఇస్తుండే, మనోడు పోయి పెట్టుకుంటుండే. ఇట్లా రోజుకు ఒక ఐదారు సార్లు పూలకు రోజుకి ఇరవై వేల ఖర్చు చేసిన చరిత్ర కాంగ్రెస్ హీన చరిత్ర ఈడ ఫస్ట్. తర్వాత ఇవాళ ఆయన సుపుత్రులు చాలామంది మాట్లాడతారు ఈవీఎంలు హ్యాక్ అయినాయి అని. వెనకడికి ఎట్లొచ్చిండో ఆయన పదిహేను మంది ఎవరో ఉంటే పన్నెండు మంది సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి వేసి ఉక్కు మనిషికి, ఈ తిక్క మనిషికి మూడు ఓట్లు కూడా పడలే, అవి కూడా రిఫ్రైన్ అయినాయి. ఈ తిక్క మనిషికి ఏదో లెక్కున్నదని, ఈయన ఏదో జర ఇంగ్లీష్ మంచిగా మాట్లాడతాడని, ఇంగ్లీష్ మాట్లాడినందుకు జర గాంధీ గారు కొంచెం ఈయనని మోటివేట్ చేస్తే ఈయన నన్నే మోటివేట్ చేసిండు కదా అని మొత్తం కాందాన్ని తెచ్చుకున్నాడు. ఇక ఇక పక్కకు కూర్చోబెట్టుకొని ఎట్లా చేసిండంటే, అంటే నేను చెప్పాలనంటే చాలా రాజ్యాంగబద్ధంగా కూడా చెప్పొచ్చు, కాకపోతే వెనకకు నాకు సుదర్శన చక్రం కనిపించింది, దాన్ని మించిన శక్తి కవచం నాకేముంటుందని చెప్పి నేను షురువు చేసిన.
ఇక అయ్యిందల్లా అవుతుంది, నిన్న మునిగినాక సలేందుకు. ఇక కాంగ్రెస్ ఈయన చరిత్ర పరిచయం చేద్దామని చెప్తున్నా. మీరు నైన్టీన్ ఫిఫ్టీ వన్ అని అన్నారు కాబట్టి మన చాచా ఏం చేసిండు తెలుసా మీ అందరికీ? మన చాచా ఏం చేసిండంటే father of the nation Mahatma Gandhi గారికి బిరుదు ఇచ్చేసిర్రు. ఇప్పుడు ఏమైపోయిందంటే నేనేం బిరుదిచ్చుకోవాలి, చాచాకు సమాజ్ కాలే. ఎవరు చెప్పిర్రో ఏం చేసిర్రో తెలియదు కానీ నేను చాచా అయిపోయిండు. ఎవరిని అడిగి అయినావు అని అంటే నాకైతే చాచా కాలే, ఇంత హీనమైన చరిత్ర నాకు చాచాలు ఎవరు లేరు, సో నేనైతే ఒప్పుకోను. నైన్టీన్ ఫిఫ్టీ వన్లో ఏమైందనంటే చాచాకు ఫస్ట్ ఒక జట్కా తగిలింది. ఏం తగిలిందంటే అబాలిష్మెంట్ ఆఫ్ జమీందారీ యాక్ట్ అని ఉండే, మీరు ఇన్నే ఉంటారు, అబాలిష్మెంట్ ఆఫ్ జమీందారీ యాక్ట్ అని డైరెక్ట్ తీసుకొని వచ్చి దించేసిండు. ఏ నేను చెప్పినా మీరు వినాలే అని అన్నట్టు చెప్పిండు. అయ్యా మేమందరం ఇక మళ్ళీ ఇనుకుట కూర్చున్నాము స్వతంత్ర భారతదేశంలో, ఇక నువ్వే దిగొచ్చినావు, నీ గులాబ్ వాడు గులాబ్ పువ్వు వాడిపోయినట్టు నీ జీవితం కూడా వాడిపోవాలని శాపనాలు అప్పటికైనా షురువు అయినాయి. ఈ మాట నేను ఎందుకంటున్నా అంటే కోర్టులు తీర్పిస్తే కూడా కోర్టులు ఎందుకు ఇంటర్ఫియర్ చేస్తున్నాయి, కోర్టులకు ఎందుకు హక్కు, నేను చెప్పింది నడవాలా అన్న ఫస్ట్ లొల్లి అవి నైన్టీన్ ఫిఫ్టీ వన్లో బీజం నాటింది పూలువాల చాచా. ఇప్పుడు నేను రిఫ్లెక్షన్ ఛానల్కి మళ్ళీ నేనేమన్నా పుకారిచ్చినా లల్కారిచ్చినా పాపం మన అమోఘన్నకు జర మళ్ళీ ధమ్కిలు పడతాయి ఈ కమెంట్లల్లా, కానీ నేను ఇస్తా. డిస్క్లైమర్ ఏందని అంటే గిరీష్ దారమోని మీదికి రావాలి అవన్నీ. సో నేను ఏం చెప్తున్నానంటే కాంగ్రెస్ చరిత్ర చెప్తున్నా, ఎవరెవరు కౌంటర్ ఇస్తారో అలా అందరినీ చూడమంటున్నా, రెడీగా రమ్మంటున్నా, రెండు రోజులు టైం కూడా ఇస్తా, తర్వాత నన్ను రమ్మంటున్నా. నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో కూడా ఏమైందంటే ఇట్లనే కోర్టులు ఇంటర్ఫియర్ చెప్తున్నా, నేను ఏం చేసిండు, కోర్టుల ఇంటర్ఫియరెన్స్ ఏంది అని చెప్పి ఫోర్త్ అమెండ్మెంట్ యాక్ట్ తీసుకొచ్చిండు. మనం ఎప్పుడు నైన్టీన్ సెవెంటీ ఫైవ్ ఎమర్జెన్సీ కాడికనే యాక్ట్ చేస్తాం. ఫోర్త్ అమెండ్మెంట్ యాక్ట్ తీసుకొచ్చింది పూల్వాలా చాచా. లొల్లి షురు చేసిందే మనోడు, లొల్లి షురు చేసిందే మనోడు. మళ్ళీ ఎట్లా చెప్తానంటే ఇంకొకటి, మీరు నాకు డైరెక్ట్ ఈడికేనిచ్చిర్రు, జర్ర నేను వెనకకు పోతే, జర్ర స్వతంత్రం అంటే ఫ్రీడమ్ స్ట్రగుల్ వెనకకు పోతే మనం అందరం ఫ్రీగానే ఉండే. స్వతంత్రం వచ్చిన ప్రైమ్ మినిస్టర్ అయినాక మనం డమ్ అయినాం. ఆ ఫ్రీ అనేది డమ్ అయిపోయింది, డమాల్ అయిపోయింది. స్వాతంత్రానికి తంత్రం కట్టిండు గాంధీ తంత్రం అని. ఇక వీళ్ళు ఇలా పుస్తకాలు కొన్ని ఉంటాయి, మీకు చెప్పిపోతా. రెమినిసెన్సెస్ ఆఫ్ నెహ్రూ ఏజ్ అని ఉంటుంది. ఇది నేను రాయలే, నేను రాస్తే చాచా మీద చాలా ఘోరంగా రాస్తా. ఇది చాలా సభ్యతగా మాట్లాడుతున్నా. సౌమిని సాంప్రదాయని సుప్పిని అంటారు కదా, ఓ గాళ్ళ లెక్క మాట్లాడుతున్నా. జనరల్గా మన క్యారెక్టర్ ఇది కాదు. ఇలా కుర్చిచ్చినావు, నా పక్కన గుసబెట్టుకున్నావు, వెనక సుదర్శన చక్రం దేవుడు ఉన్నాడు, భయానికి మాట్లాడుతున్నా. ముంగట నాకంటే డైనమిక్ హీరోలు ఛత్రపతి శివాజీ మహారాజ్ని ముంగట పెట్టుకొని నేను పరాక్రమం చూపెట్టలేను. కేవలం పరిచయం చేస్తున్న కాంగ్రెస్ ఈయన చరిత్ర. ఈడ స్టార్ట్ అయితే ఈయన ఈయన లొల్లి ఎక్కడుండేనంటే స్వతంత్ర స్వతంత్రంలో మనం పనిచేస్తున్నప్పుడు, అంటే ఉద్య ఆ స్వతంత్ర సమరయోగంలో అందరూ పనిచే ఫ్రీడమ్ స్ట్రగుల్ అలా అందరూ ఫ్రీడమ్ ఫైటర్స్ ఉన్నప్పుడు అందరినీ లోపల జైళ్ళల్లో వేసిర్రు. కాలాపానీల పాపం ఇప్పుడు అన్నలు మాట్లాడినట్టు మన స్వతంత్ర వీర్ సావర్కర్ కానీ ఏ రకంగా అవమానించిండ్రు, ఆయనకు చేసిన నరకయాతన అనేది మనం మర్చిపోలేము.
ఈ చాచాను అరెస్ట్ చేస్తే మాత్రము భార్యా పిల్లలకు లెటర్ రాసుకోనికే పెన్ను పేపర్లు ఇచ్చిర్రు బ్రిటిషర్లు. ఈ ఈ మసాలా ఎందుకు వచ్చింది పూల్వాలా చాచాకు సడన్గా? అంటే నువ్వు కోవర్టా లేకపోతే భారతీయ పౌరుడువా లేదా సైనికుడువా? ఫస్ట్ క్వశ్చన్ ఈడికైనా స్టార్ట్ అవుతుంది. ఈడ స్టార్ట్ కాగానే ఏం చేసిండంటే, నేను నా కూతుర్ని రాజకీయాలకు దించా అది అన్నిటికీ తీసుకుపోతుండే. నేను మీకు ఇప్పుడు చరిత్ర పరిచయం చేస్తున్నా, బుక్కులకేం తీసుకొని పేజీ నెంబర్లు కూడా చెప్తా కాంగ్రెస్ వాళ్ళు వస్తే. మళ్ళీ వీళ్ళందరినీ మళ్ళీ చేయాలి కదా. రెమినిసెన్స్ ఆఫ్ నెహ్రూ ఏజ్ అని నెహ్రూ పిఏ రాసిండండి బుక్ ఇది, ఎంఓ మతాయి అనే పేరు. ఆ బుక్ను బ్యాన్ చేసిర్రు తెలుసా మీకు? ఇప్పుడు అమెజాన్ మీ మీ స్మార్ట్ ఫోన్లు ఉంటాయి కదా, మీరు కొట్టి చూడండి రెమినిసెన్సెస్ ఆఫ్ నెహ్రూ ఏజ్ అని కొడితే ఐదు వేల రూపాయలు. అది వేరే దేశాలకే రావాలి, ఈ డిజాలు రాదు, అది ఈడికి ఆడికేం రావాలా. ఇగో ఇట్లుంటుంది పరిస్థితి. ఈడ స్టార్ట్ అయింది. ఈడ స్టార్ట్ అయినాక బిడ్డని తీసుకుపోయి ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలు వేసిండు. మళ్ళీ భారత యూనివర్సిటీ లేకుండేనా? ఐఐటీలు కడితేవి, ఐఐఎంలు కడితేవి, పీ కట్టలు కడితేవి, అన్నీ కడితేవి. మళ్ళీ మీ కూతురు ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ ఎందుకు పోతానన్నది, సరే పైసలు కట్టి పంపినవు, ఆమె చదివిందా? ఆమె చదివిందా? ఆమె చదవలే. చదవకపోతే శాంతినికేతన్కి తెచ్చేసినవు. అసలు వద్దే వద్దు, కేసీఆర్ భాషలలో చెప్పాలంటే తూ మీ బతుకులు చేయడం మీ చదివే ముఖాలు కాదు అని చెప్పి శాంతినికేతన్లకు కూడా ఆమె నిలగొట్టిరు. ఇది చరిత్ర, this is history. ఇక వీళ్ళు చాలా పెద్ద ఎడ్యుకేషనిస్టులు. ఈడ ఉన్న మన నాంపల్లి దగ్గర గాంధీ భవన్ దగ్గర ఉన్న కాంగ్రెస్ వాళ్ళు ఇందిరమ్మ చరిత్ర అంటారు. ఆ ఇందిరమ్మ చరిత్ర ఏందో నాకు ఇంతవరకు అర్థం కాదు. సో ఇప్పుడు పూల్వాలా చాచా కాడికైనా పూల్వాలా చాచా కూతురు కాడికి వస్తే బ్రీఫ్గా పోతున్నా. పోతే ఇక ఈమె వచ్చింది. ఈమె శాంతినికేతన్లోకి వెళ్ళిపోయినాక ఈమె పెద్ద డిప్రెషన్ క్యాండిడేట్. మజా కడతలే, నేను సీరియస్గా చెప్తున్నా. ఈమె డిప్రెషన్ క్యాండిడేట్. ఈమెను ఎవరేమన్నా అన్నారా అని అంటే ఎక్కడ లేని ఈగో స్టార్ట్ అవుతుండే. ఇప్పుడు రాజకీయాలలో దిగినాక ఈగో అనే ఒక స్పెల్లింగ్కి ముంగట డబ్ల్యూ యాడ్ చేయాలి, వీగో అని.
Depression candidate, ego candidate.
Depression with combination of ego.
Okay.
ఈ పారాసి మన ఏమంటారు డోలో సిక్స్ ఫిఫ్టీ కదా, నెత్తి నొప్పి వచ్చినా వేసుకుంటాం, జ్వరం వచ్చినా వేసుకుంటాం, పారాసిటమాల్ సర్వరోగం కేసీఆర్ చెప్పినాడు పారాసిటమాల్ కోవిడ్ పోతుందని అన్నాడు కదా. సో డిప్రెషన్ పోవాలనంటే చరిత్ర చదవాలి. ఈమె కంటే డిప్రెషన్ నాది కాదు జిందగీ అని ఉంటుంది. సో ఈమెను తీసుకొచ్చి స దీనికంటే ముందు ఒక విషయం చెప్తారు. రెండో ప్రధానమంత్రి లాల్ బహదూర్ శాస్త్రి తెలుసు కదా. వీళ్ళు ప్రధానమంత్రి అయిన తర్వాత సారు మన పూల్వాలా చాచా తీన్ మూర్తి భవన్లు ఉంటుండే ఢిల్లీలో. ఏ భవన్? తీన్ మూర్తి భవన్. మన వైస్రాయ్ బిల్డింగ్ ఏమో ప్రెసిడెంట్ గారికి ఇచ్చారు. తీన్ మూర్తి భవన్లో పాపం ఆయన ఉన్నాడు, ఆయన చచ్చిపోయాడు. ఇక మా మనిషి అన్నాక పుట్టిన జీవి గిట్టక తప్పదు కదా. కాకపోతే మీరు నన్ను అడగొద్దు, ఆయన ఎట్లా చచ్చిండని మాత్రం నన్ను అడగొద్దు, నేను జవాబు చెప్పలేను. కాంగ్రెస్ వాళ్ళు అడిగినా చెప్పలేరు. ఆయనకు పాపం ఏమైంది, ఎందుకు పోయిండు, ఏ రోగం వచ్చింది నాకు తెలియదు, మీరు నన్ను అడగొద్దు, నేను మీకు చెప్పా, ఇది మన ఒప్పందం. ఆయన చచ్చిపోయిన తర్వాత నేను నేను చెప్తున్నా కదా, నేను చెప్పాను, నేను టిల్లు స్క్వేర్ ఇప్పుడు చెప్పా. సో ఆయన చచ్చిపోయిండు. లాల్ బహదూర్ శాస్త్రి గారిని సెకండ్ ప్రైమ్ మినిస్టర్గా లెక్క మనం భారతదేశంలో చూసినాం. తీన్మూర్తి భవన్కి ఆయన ఎంటర్ వస్తే ఒక భారతీయుడు లెక్క మనం మన అవమానపడాల్సిన దుస్థితి ఏందనంటే, అసలు నీకేం హక్కు ఉన్నది, నీకేం అవకాదు ఉన్నది, మన హైదరాబాద్ భాషలో చెప్తున్నా, మీకేం అవకాదు ఉన్నది అని చెప్పి లాల్ బహదూర్ శాస్త్రి గారిని ఎలగొట్టిన సన్నివేశం ఇలా భారత చరిత్రలో మనం చూసినాం. అంటే ఇలా అయ్యా జాగిర్లా కాంగ్రెస్ వాళ్ళే తీన్మూర్తి భవన్ అనేది ఇలా అయ్యా జాగిరా కాదు కదా. లాల్ బహదూర్ శాస్త్రిని ఎలగొడితే ఆయన ఒక చిన్న బంగ్లాలో ఉన్నాడు. ఆ తర్వాత వేరే ప్రధానమంత్రులకు కూడా ఈ బంగ్లా దొరకొద్దని పిఎం మ్యూజియం చేసేసింది ఆమె, జవహర్లాల్ లాల్ మ్యూజియం అని. టూ థౌజండ్ ఫోర్టీన్లో దేశ ప్రధాని చప్పనించికి ఛాతీ నరేంద్ర దామోదర్ దాస్ మోదీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఆ జవహర్లాల్ గడిలు బద్దలు కొట్టి పివి నరసింహారావు అందరు ఎవరెవరైతే ప్రధానమంత్రులు ఉన్నారో వాళ్ళందరిది పెట్టి పద్దెనిమిది రూమ్లు ఓపెన్ చేసి ఇవాళ తీన్మూర్తి భవన్ని పిఎం మ్యూజియం చేసిన ఘనత, ఘన చరిత్ర భారతీయ జనతా పార్టీ. ఎవరి చరిత్ర చదువుదాం, ఎవరి చరిత్రను ద్వేషిద్దాం, ఇప్పుడు ఈడ చెప్పుర్రి.